Hi hello everyone, welcome back to my channel A dishes and vlogs. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా టేస్ట్ చాలా బాగుంటాయండి. శనగపిండి లేకుండా ఇన్స్టెంట్గా చేసే చక్రాలండి, తొందరగా అయిపోతాయి. మీకు ఎవ్వరు హెల్ప్ కూడా అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక బౌలు, ఏ బౌల్తో అయితే మినపగుండ్లు నానపెట్టానో అదే బౌల్తో పిండి కూడా వేసుకోవాలండి. నియర్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ మినపగుండ్లు ఒక టూ అవర్స్ నానబెట్టానండి. నానిపోయిన తర్వాత ఏ బౌల్తో అయితే మినపగుండ్లు తీసుకున్నానో అదే బౌల్తో ఒక్క బౌల్ మాత్రమే వాటర్ వేయండి. వేసి ఒక్క విజిల్ రానివ్వండి. విజిల్ వచ్చిన తర్వాత చూడండి పప్పు మెత్తగా అయిపోతుంది. పప్పు చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ, మీరు ఇడ్లీలకి దోశలకి పిండి పడతారు కదా, అలా మెత్తగా సాఫ్ట్గా మిక్సీ పట్టాలండి. మినపగుండ్లు మిక్సీ పట్టేసి ఒక మిక్సర్ జార్లో వేసి మిక్సీ పట్టాలి. మీరు ఇన్ కేస్ మీరు ఎక్కువ వాటర్ యూజ్ చేశారనుకో, కుక్కర్లో వేసిన తర్వాత అట్లీస్ట్ నేను చెప్పిన ఒక కప్పు కాకుండా ఎక్స్ట్రా ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ యాడ్ చేసినా కానీ ఆ వాటర్ ఉండవండి, విజిల్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. అందుకని ఏ కప్పుతో అయితే మీరు మినపగుండ్లు తీసుకున్నారో అదే కప్పుతో ఒక్క కప్పు మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మాత్రం పక్కా చెప్తున్నా, ఎక్కువ యాడ్ చేస్తే మాత్రం విజిల్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఇలా మిక్సీలో మెత్తగా నేను వీడియోలో చూపి సేమ్ నేను ఈ కప్పుతో మినపగుండ్లు నానబెట్టానండి. అదే కప్పుతో ఒత్తి పిండి మూడు కప్పుల పిండి తీసుకున్నానండి. మెజర్మెంట్స్తో సహా చెప్తున్నాను, మీరు ఇంట్లో చేసుకోవడానికి పక్కా మెజర్మెంట్స్తో సహా. ఏమాత్రం మెజర్మెంట్స్ మీరు అప్ డౌన్ చేసినా కానీ కొన్ని చక్రాలు క్రిస్పీనెస్ తగ్గిపోతాయి, సరిగా రావండి. అందుకని నేను మెజర్మెంట్స్తో సహా చెప్తున్నాను. ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో బియ్యం పిండి కొంచెం ఒత్తి కప్పులో తీసుకోండి. మూడు కప్పుల బియ్యం పిండి. నాకు అది పెద్ద చిన్నగా అయిపోయిందని చెప్పి పెద్దది పెట్టానండి బౌలు, పెద్ద బౌల్ తీసుకున్నాను. తీసుకొని వాము ఏమన్నా రాళ్ళు అవి ఏమన్నా ఉంటాయేమో చూసి కొంచెం చేతులతో ఇలా క్రష్ చేసుకుంటూ నలుపుకుంటూ వామ్ వేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వామ్ వేసేసి పిండిలో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది నువ్వులు యాడ్ చేసుకుంటారు, అది ఎవరెవరి ఇష్టం, నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. తర్వాత నేను కలర్ కోసం మాత్రమే పసుపు యూజ్ చేశానండి. హెల్దీనే కదా పసుపు, అందుకని పసుపు కలర్ చక్రాలు కలర్ఫుల్గా ఉంటాయని పసుపు, కారం, ఉప్పు మీ టేస్ట్కి తగినట్లు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మీరు వాటర్ అండి అస్సలు వేయాల్సిన పనే లేదండి. ఆల్రెడీ మిక్సర్ జార్లో తిప్పేటప్పుడు కొన్ని వాటర్ వేసి తిప్పుతాం కాబట్టి మెత్తగా పిండి అవ్వడానికి మీరు వాటర్ ఎక్స్ట్రా యూజ్ చేయాల్సిన పనే లేదండి. ఆ పిండికి తగ్గట్లు కరెక్ట్గా సరిపోతుంది. కలుపుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండి ఎట్లయితే కలుపుతారో అలా కలిపి నేను చూడండి వీడియోలో లాస్ట్లో జస్ట్ ఇలా చేతులు తడుపుకోవడానికి మాత్రమే మిక్సర్ జార్లో కొన్ని వాటర్ తీసుకొని యాడ్ చేశాను తప్ప హో మొత్తం పిండి కలుపుతున్నప్పుడు ఇంత వాటర్ కూడా యాడ్ చేయలేదండి. అది కొంతమంది వెన్న వేస్తారు పిండి కలిపేటప్పుడు, కొంతమంది నెయ్యి వేస్తారు, కొంతమంది వేడి వేడి ఆయిల్ వేస్తారు. నేనైతే ఏం వేయలేదండి. చక్రాలు చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇన్స్టెంట్గా విత్ ఇన్ ఒక ఎవ్వరి హెల్ప్ లేకుండా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండిని బాగా ముద్దలాగా కలుపుకోండి. వాటర్ ఎక్కడా యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళి హెల్దీ డిషెస్ కూడా ఉన్నాయి, చెక్అవుట్ చేయండి ఒక్కసారి. చూడండి, జస్ట్ చేతులు కడుపుకోవడా కడు తడుపుకోవడానికి మాత్రమే ఒక చాయ్ గ్లాస్లో హాఫ్ గ్లాస్ అన్ని వాటర్, అవి అవసరం లేదు. నేను పిండి కొంచెం పొడిగా లాస్ట్ సైడ్స్ కనిపిస్తుందని చెప్పి జస్ట్ అలా యాడ్ చేశాను. మీరైతే అవి కూడా యాడ్ చేసుకోవద్దు. నాకు అవి యాడ్ చేయడం వల్ల కొంచెం పిండి పిండిలో వాటర్ ఎక్కువైనట్లు అనిపించాయి. అందుకని మీరు అవి వాటర్ కూడా వేసుకోవద్దు ఫ్రెండ్స్. వేసుకోకుండా మీరు అంతే కలిపేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ముద్దలాగా చేసుకొని ఈ పిండి ముద్దను మూత పెట్టి అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా కొంచెం నాననివ్వండి. ఒక టెన్ మినిట్స్ ఇలా ఇలా చూడండి, ఫింగర్స్ నేను ఇలా పెట్టి చూస్తే ఇట్లా ఫింగర్స్ది మొత్తం అచ్చు పడిపోతుంది. అలా కొంచెం లైట్గా చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని అలా బాగా ప్రెస్ చేసుకొని ముద్దని కవర్ పైన ఏమన్నా ప్లేట్ పెట్టేసి కవర్ చేసేసి ఒక టెన్ మినిట్స్ నాననివ్వండి. ఈ నానేలోపు ఏం చేస్తారంటే మీరు చక్రాల వేయడానికి మనకు కావాల్సిన బాండి, ఆయిల్ హీట్ చేసుకోండి, ఇవన్నీ రెడీ చేసుకోండి. చూడండి, ఎందుకో గ్యాస్ పొయ్యి మీద చేస్తే కొంచెం ఎక్కువ కన్ ఎక్కువ చేస్తున్నప్పుడు గ్యాస్ మీద చేస్తే అవి హీట్ దానికి కరెక్ట్గా మంట సరిపోక ఒక సైడ్ ఖాళీ కాలనట్లు క్రిస్పీనెస్ కొంచెం తగ్గుతుందండి. ఎక్కువ మోతాదులో చేసే వాళ్ళకి, కేజీ అలా అర కేజీ పైన చేసే వాళ్ళకి కొంచెం ఇలా వేరే సపరేట్గా పొయ్యి తీసుకొని దానిలో కొంచెం పెద్ద కడాయి తీసుకొని అందులో వన్ ఒక ఒక కేజీ లేదా one and half K G oil వేసి చేశారనుకో మీరు, ఆ క్రిస్పీనెస్ బాగుంటుంది. మంట కొంచెం ఎక్కువగా తగులుతుంది కాబట్టి చక్రాలు వెంటనే అలా వేసి తీసేయచ్చు, బాగా ఉడికిపోతాయి వెంటనే. చూడండి, చక్రాల చక్రాలది ఉంది కదా ప్రెస్ చేసేది, అందులో నేను లైట్గా ఆయిల్ రాసేసి ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చే పెట్టండి, మొత్తంగా పెట్టొద్దు. ఎందుకంటే మీరు మొత్తంగా పెట్టినా అది ఆల్రెడీ లాస్ట్లో కొంచెం మిగులుతుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో అని నేను ఇలా చెక్ చేస్తున్నాను ఒక్కోసారి. ఎక్కువ ఆయిల్ హీట్ అయిపోయే వరకు వద్దండి, మీడియం కన్సిస్టెన్సీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని ఎక్కువగా పెట్టేయొద్దు, మీడియంలోనే మంటను పెట్టేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నా దగ్గర అయితే గన్ను ఉంది, అందుకని నేను గన్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసేసానండి. చూడండి, ఈ టైంలో మీరు ఎక్కువ మంటను పెట్టేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ పైకి పొంగిపోతుంది హీట్ ఎక్కువ ఉంటే. అలా అని మరీ సిమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టేసి వేసుకోండి. చాలా జాగ్రత్తగా వేసుకోండి. చేతులకి ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే చేతులకి మొత్తం కొంచెం వేడి తగులుతుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేసుకొని పైన బుడగల్లాగా వస్తుంది కదా, ఆ బుడగలు ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు మనది మనం వేసిన కారపూస ఉడికిపోయినట్లే. బుడగలు ఆగిపోతే మనం వేసిన కారపూస ఉడికిపోయినట్లే. ఒకసారి చూడండి, నేను వేసినప్పుడు ఎంత బుడగలు బుడగలు వచ్చాయో ఆయిల్లో. నేను మళ్ళీ నేను తీసిన తర్వాత ఆగిపోయాయి. అట్లా అయితే బుడగలు ఆగిపోతే మన కారపూస ఉడికినట్లే. జస్ట్ ఒకసారి టర్న్ చేసుకొని తీసేసుకోవడమే. టర్న్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, కానీ మీరు వేసేటప్పుడు ఒకే చోట వేస్తే కొన్ని కొన్ని ఉడకవు, అందుకని చెప్పి జస్ట్ అలా టర్న్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో చక్రము. తిన్నా కానీ క్రిస్పీనెస్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. కొంతమంది చక్రాల పిండిలో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తారు, అలా వేసినా కానీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఏం కాదు, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చక్రాల దాంట్లో ధనియాల పౌడర్ వేస్తారా అనుకుంటారేమో, ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత మొత్తం ఆయిల్ బుడగలు మొత్తం పోయాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చక్రాన్ని తీసేసుకోవడమే. చాలా క్రిస్పీగా ఉందండి. శనగపిండి పడని వాళ్ళు, చక్రాలు తినాలి, సన్నకార పూస తినాలి అనే ఇష్టం ఉన్నవాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి కంపల్సరీ. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లు చూడండి, ఒకసారి నేను కొన్ని తీసుకొని ఇలా క్రష్, వేడివేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్, అయినా నేను క్రష్ చేసి మీకు చూపించాను. చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా వచ్చేసాయి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching friends.